హాయ్ అందరికీ, మేమైతే మా ఆడపడుచు వాళ్ళ ఇంటికాడ ఎల్లమ్మ పండుగ ఉంటే వచ్చినామండి. అసలు ఈ సమ్మర్ వచ్చిందంటే తెలంగాణలో అన్ని ఎల్లమ్మ పండుగలు, మల్లన్న పండుగలు ఇలానే చేస్తుంటారు. సో మనకు కూడా హడావిడిలో ఇక్కడ మేమైతే పూలనైతే గుచ్చడం జరుగుతుంది. ఇది సండే ఈవినింగ్ అండి. సండే ఈవినింగ్ నుంచి అయితే పని స్టార్ట్ అయింది మాకు. ఇంకా మామిడి కొమ్మలు తెంచడం, తోరణాలు కట్టడం, ఇంకా పూలను డిజైన్గా కుచ్చడం కూడా మేము చేస్తున్నాం. ఇక్కడ మా కోడళ్ళు ఆరుగురు, అత్తమ్మ, నేను, మా ఆడపడుచు, మా ఆయన, మా ఇద్దరు పిల్లలు, ఇంతమందిని చేస్తే మాకు 3 అవర్స్ పట్టిందండి. ఇంకా చాలానే ఉంది పని. ఇంక ఇప్పుడే ఫస్ట్ టైం మేమైతే స్టార్ట్ చేసాము. చూడండి మా కోడలు అయితే ఎంత బాగా డిజైన్ చేసిందో. వీడియోలో చూపించిన విధంగా ఇలా మామిడి తోరణాలు అయితే ఐదు తీసుకొని మళ్ళీ రిటర్న్ మళ్ళీ కుచ్చుకోవాలండి. ఇట్లా మలుచుకొని, మలిచి కుచ్చిన తర్వాత మధ్యలో బంతి పువ్వు అయితే పెట్టి కుచ్చాలి. సో అంతే, ఇంకా రెడీ అయిపోయినట్టే మనకి. చాలా బాగుంది. మీకు లాస్ట్లో వీడియో కూడా చూపిస్తాను నేను. ఇంకా మా ఆయన ఇక్కడ మామిడి తోరణాలు అయితే కుచ్చుతున్నారు. ఇంకా మామిడి తోరణాలు ఎందుకు గుచ్చుతారో మీకు తెలుసా అండి? మీకు తెలిసిన వర్షన్లో మీకు ఏదైనా తెలిస్తే మాకైతే కామెంట్ చేయండి. మామిడి తోరణాలు చాలా వరకు అయితే ఆక్సిజన్ ఉంటుంది, ఇంకా నీటి బుడగలను కూడా నిల్వ చేస్తుంది. వారం రోజుల పాటు మనకైతే మంచి ఆక్సిజన్ అయితే ఇస్తుంది. సో అందుకే పెడతారు. మన సనాతన ధర్మంలో అన్నీ చెప్పినవి కూడా మన ఆరోగ్యం గురించే అండి. సో వాటిని పాటిస్తే మనం హెల్తీగా ఉంటాము. ఇంకా ఇక్కడ మా ఆడపడుచు అయితే పూజకు సంబంధించిన వస్తువులు అయితే అన్నీ తోమేసి అయితే మొత్తం క్లీన్గా చేసి పెడుతుంది. పూజకి మనం ఎంత ఖర్చు చేసినా మనం నీట్గా పెట్టినప్పుడు మనకు సంతృప్తిగా ఉంటుంది. సో అదండి. ఇంకా బంతిపూలు చూడండి, మేము ఎన్ని కుచ్చాము, మొత్తం వేసాము గేటుకి, దర్వాజాలకి గిన. ఇంకా మన తెలంగాణలో ఏమాత్రం హడావిడి ఉంటేనే కదా పండుగలాగా అనిపిస్తుంది. ఇంకా లాస్ట్కి అయితే రీల్స్ సంబంధించిన వీడియో అయితే మేము తీసుకున్నాము. మెహందీ అండి, ఇది లేనిది అసలు పండగే ఉండదు మనకి ఆడవాళ్ళకైతే. ఇంకా మొత్తం నింపేసుకున్నారు చేతులకైతే. ఇంకా మా పాపదైతే చాలా బాగానే పండింది రెడ్గా. ఇంకా అందరూ ఒకరికొకరం అయితే వేసుకున్నాము చేతుల నిండా అయితే. ఇంకా వాళ్ళ కోడళ్ళు అయితే మామయ్యకు ఇష్టంగానే అయితే ఇద్దరు బలవంతంగా కూర్చోబెట్టి అయితే వేస్తున్నారు. ఇంకా బయట వాళ్ళు అయితే వచ్చిర్రు. స్టార్ట్ అంటే ఫస్ట్ టైం ఇంట్లోకి రావడం. సో నీళ్ళు కాళ్ళకు పోసి అయితే స్వాగతం ఇస్తున్నారు మా ఆడపడుచు. ఇంకా దేవుని రూమ్లోకి అయితే వెళ్ళి వాళ్ళు దేవుని దర్శనం చేసుకుంటున్నారు. ఇంకా మనం పండగ అయితే స్టార్ట్ అయింది. బయట వస్తేనే మొత్తం డుబుల్ డుబుల్ డప్పు సౌండ్ తోటే స్టార్ట్ అవుతుంది. అందరం రెడీ అయ్యాము. ఇంకా వాళ్ళు కంకణాలు అవి ప్రిపేర్ చేసుకుంటున్నారు. ఇప్పుడే వచ్చారు. మేమంతా అయితే రెడీ అయ్యాము. సో ఫ్రెష్గా అయితే ఒక వీడియో తీసుకుందామని చెప్పి అందరిని అయితే వీడియో తీసుకుంటున్నాను. మా బాబుకి అయితే వీడియోస్ అయితే అసలు నచ్చదు. సో వాళ్ళ డాడీ వచ్చి స్మైల్ ఇవ్వమంటే ఇస్తున్నారే కానీ లేదు. ఇంకా మా క్యూట్ ఫ్యామిలీ ఎలా ఉందో మీరైతే ఒక కామెంట్ చేయండి. ఇంకా మన పసుపు కూడా మనకు చాలా ఇంపార్టెంట్. ఏ పండుగ చేసుకున్నా కానీ, ఏ చిన్న దావత్ అయినా మనం అయితే పసుపునైతే ముందుగా పెట్టుకుంటాము.
నుండి పెడతావే ప్రతిదీ.
అలాగే కుంకుమ గంధం కూడా అంతే. ఇంకా వాళ్ళకి సంబంధించినవన్నీ వీళ్ళు ప్రిపేర్ చేసుకుంటున్నారు.
అవసరం ఉండే మేము తెచ్చుకుంటాం, నీకేం పని చెప్పము.
కంకణాలు అట్లా నిమ్మకాయలు అంటే పండుగలో ఫస్ట్ ఇవే ఉండాలి. ఇంకా లైన్ కట్టిరు మా కోడళ్ళు. మా కోడళ్ళు అయితే ఆరుగురు, ఇంకా మా పాప. ఇంకా వాళ్ళకి పెట్టిన తర్వాతే కదా వాళ్ళే ఫస్ట్ లక్ష్మీదేవులు మాకు ఇంటికైతే. ఇంక ఈ విధంగా మా ఇంట్లో అయితే పండగ సందడి అయితే జరుగుతున్నది. ఇంకా చాలా రిలేటివ్స్ అయితే రాలేదు, వస్తున్నారు. ఇంకా స్టార్టింగ్ అయ్యారు, రాలేదు. ప్రజెంట్ అయితే మేమే ఉన్నాము, మా పెద్దక్క పిల్లలు, మేము, మా చిన్నక్క పిల్లలు, చిన్నక్క వాళ్ళు. ఇంకా మా అత్తయ్య అయితే నిమ్మలంగా కూర్చుంది. ఇంకా తన కాళ్ళు నొప్పులు వేస్తున్నాయంట. మా పాప వీడియో తీస్తుంది. నేను పసుపు పెడుతుంటే కోడళ్ళకైతే చక్కెరగిత అవుతుందంట పసుపు పెడుతుంటే.
నెక్స్ట్ నాకే. తెస్తున్నా.
ఆడపిల్లలకి పసుపు బొట్టే కదా అందము, ఇంకా అందుకని చెప్పి ఫస్ట్ అందరూ రెడీగా అయితే వస్తున్నారు. కొందరు ఇష్టపడరు, కానీ మాకు అట్లా ఉండదండి. తెలంగాణలో ఫస్ట్ పసుపు కుంకుమతోటే స్టార్ట్ అవుతుంది మర్యాద. మర్యాదలో ఏ ఒక్కటి తక్కువైనా కానీ ఇంకా దావత్ అక్కడే ఆగిపోవాల్సిందే, అంతే. ఇంకా తగ్గేదేలే, ఎవరైనా సరే అంతే, అలాగే ఉంటుంది ఫీలింగ్స్ అయితే. ఇంకా మా పాపకి అలా మరదలు కదా, సో లాస్ట్ పెడతా అని చెప్పేసి పక్కకైతే నిల్చోబెట్టిన. మమ్మీ నాకు పెట్టు నాకు పెట్టు అని చెప్పేసి అయితే పెడుతుంది పక్కకు వచ్చి.
అవి తీస్తుందా అంటున్నా. వీడియో ఆన్ చేసింది ఇట్లా తీపిరా కదా.
సో ఫస్ట్ అక్క వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇవ్వాలి కాబట్టి అలాగైతే పెడుతున్నాను. మంచిగా కూర్చొని అయితే పెడుతున్నాను, అంతమందికి వంగి పెట్టలేము కదా. ఇంకా ఫైనల్గా అయితే ఫొటోస్ అయితే దిగాము, గ్రూప్ ఫొటోస్, సింగిల్ ఫొటోస్ అయితే. ఇంకా మనకి ఎల్లమ్మ పండగ చేసుకున్నా ఏ పండగ చేసుకున్నా కానీ పసుపుతోటే మనకి బొట్టు ఇస్తారు, కుంకుమ ఇవ్వరు పండగల దగ్గర. ఎందుకో మీకు తెలుసా? మనకైతే మల్లన్న స్వామి ఎల్లమ్మ తల్లి దగ్గరికి అయితే మనకు బండారు తీసుకొస్తారు.
శ్వేత.
అప్పటి నుండి అయితే మనకి బండారినే బొట్టుగా స్వీకరిస్తాము. అంతకుముందుకు ఏం పెట్టేదో నాకైతే తెలీదు, నాకు ఇదైతే ఇంతవరకే తెలుస్తుంది. బొట్టు పెట్టిన తర్వాత స్టార్ట్ చేస్తారంట. బొట్టుతోనే ఒకసారి సెల్ఫీ అయితే తీసుకుంటున్నాము, సెల్ఫీ వీడియో అయితే. ఇంకెవరు చూసలేరు, ఎవరి పనిలో వాళ్ళు ముచ్చట్లు పెట్టుకుంటూ అయితే నిల్చున్నారు. ర్యాండమ్ వీడియో కోసం అయితే నేను తీసుకుంటున్నాను. ఇంకా మా అబ్బాయి చూడండి ఎంత స్టిల్స్ ఇస్తున్నాడో. ఇంకా కంకణాలు కూడా ఇందులో ఇంపార్టెంట్ అండి, ఇది ఒక భాగమే కంకణాలు కూడా చేయాలి. ఇంకా అన్నీ రెడీ చేసుకున్నారు. మనమైతే పండగ దగ్గరికి వెళ్ళాలి. ఫస్ట్ అయితే లందగోళం దగ్గరికి వెళ్తారు. ఆడపడుచు మనకు మంగళారతితో స్వాగతం ఇస్తుంది.